హాయ్ ఫ్రెండ్స్, నేను రాజు రెడ్డి, Ry country farms నుండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 45 రోజుల నాటుకోడి పిల్లలండి. 45 డేస్ పిల్లలు. ఒక 2 డేస్ బ్యాక్ మనం ఒక వీడియో అప్లోడ్ చేసాము. 45 రోజుల పిల్లలు, 6000 పిల్లలు, అవన్నీ సేల్ అయిపోవడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ దాని తర్వాత ఇంకొక బ్యాచ్ కూడా మనం ఇప్పుడు మీకు అప్లోడ్ చేస్తున్నాను, ఇది కూడా చూడండి. ప్రజెంట్ ఇవన్నీ మనం ఎందుకంటే 45 డేస్ ఎందుకు ఉంచుతున్నామంటే ప్రతిసారి మనం 30 రోజుల వరకు ఉంచి ఇవ్వడం జరుగుద్ది. ప్రజెంట్ ఏంటంటే వింటర్ సీజన్ ఉండడం వల్ల వాటికి ఇప్పుడు వచ్చే పిల్లలకి ఏంటంటే మనకి 30 డేస్తో పాటు ఇంకో 15 డేస్ ఎక్కువ ఉంచడం కారణం ఏంటంటే వాటి కొరేజా అనేది డిసీజ్ వస్తుందండి. కొరేజా అనేది వస్తుంది, ఫౌల్ ఫాక్స్ అనేది, రాణికేట్ అని చెప్పేసి ఇట్లా మనకి డిసీజులు వస్తాయండి. ఆర్డి, సిఆర్డి అని రకరకాల రోగాలు వస్తాయి ఈ టైంలో. అవన్నీ కూడా మనకి క్లియర్ చేయాలంటే మనం 45 డేస్ వరకు ఉంచి వాటికి సంబంధించిన వ్యాక్సిన్స్ అన్నీ వేసి పంపిస్తేనే రైతుకి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుందని మనం ఇంకొక కొన్ని రోజులు ఎక్కువ ఉంచి పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. బయట మార్కెట్లో చాలామంది ఏంటంటే ఇవన్నీ తెలీదు రైతులకు. చాలామంది కొంచెం ఒక 5-10 రూపాయలు తక్కువ వస్తుందని చెప్పేసి మీరు కొనుక్కోవడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మీకు వచ్చిన తర్వాత వారం రోజులకో 4 రోజులకో అయితే డ్యామేజ్ జరగడం స్టార్ట్ అవడం అయితే అవుతుందండి. మీకు ఫస్ట్ వచ్చినప్పుడు తెలియదు, ఎందుకంటే చాలా వరకు అంటే వ్యాక్సినేషన్ అనేది జరగదండి, వ్యాక్సిన్స్ అనేది చేయరు. ఎందుకంటే మీకు ఇచ్చే తక్కువ రేట్లలో వ్యాక్సిన్ చేస్తే ఎవరికి ఏం కూడా వర్కౌట్ కాదు ఫ్రెండ్స్, అది మీరు గమనించాలి. ఏదన్నా సరే మీరు క్వాలిటీకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. మనకు రేటు విషయంలో అవుతుంది అంటే కారణం ఒకటేనండి, వాటికి అయ్యే మెడిసిన్ కానీ లేకపోతే వాటి తినే ఫీడ్ కాస్ట్ కానీ అంత పర్ఫెక్ట్గా వాడితేనే పిల్ల అనేది నిలబడుతుంది. ఇవన్నీ కూడా ఎవరు చెప్పరండి. మనం అమ్మే 45 డేస్ పిల్లలు అయితే 90 రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. 90 రూపీస్తో ఇవ్వడం జరుగుతుందండి. టోటల్ వ్యాక్సినేషన్, బ్రూడింగ్ అంతా కంప్లీట్ అయిన పిల్లలు ఇవి. ఎందుకంటే మనకి ఏ రైతైనా సరే పిల్లలు తీసుకుంటే దీంట్లో లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి కాదండి. ఇది జీవనోపాధి కోసం చేసుకునే ఒక వృత్తి కాబట్టి దీంట్లో కూడా ఎలాంటి మోసాలకి తావు లేకుండా మనం చేయడం జరుగుతుందండి. మీరు బయట తక్కువ రేటుకు వస్తుందని కొనుక్కుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పటికే చాలామంది రైతులు నాకైతే వీడియోలు, ఫోటోలు చాలా షేర్ చేశారండి. ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర తీసుకున్నారో అన్నీ నాకు చెప్పారు. కానీ నేను వాళ్ళ పేర్లు నేను చెప్పడం నాకు ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే మీరు మాత్రం తీసుకునే ముందు మాత్రం 1కి 2 సార్లు మంచి పిల్లలా కాదా అనేది ఆలోచించుకుని తీసుకోండి. వీడియోస్ పంపిస్తాము, వీడియో కాల్ చేసి చూడండి, లేదంటే ఫామ్ విజిట్ అయినా చేయండి. మంచి పిల్లలు తీసుకోండి. మరి ఈ సీజన్లో పిల్లలు అనేవి బ్రతికితే మాత్రం చాలా ఆదాయం ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నా నెంబర్ స్క్రీన్ మీద ఉంది, కాల్ చేయండి. 90 రూపాయలతో పిల్లలు ఇవ్వడం జరుగుతుంది.